Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో నెల రోజుల పాటు నిలవ ఉండే తెలంగాణ స్పెషల్ సకినాలు ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా అరకిలో పచ్చి బియ్యంను బాగా వాష్ చేసుకొని రాత్రంతా నానబెట్టుకోవాలి. మీ దగ్గర రేషన్ బియ్యం ఉన్నట్లయితే రేషన్ బియ్యం నానబెట్టుకోండి, లేదంటే నార్మల్ రైస్తో కూడా మీరు తయారు చేసుకోవచ్చు. ఇలా రాత్రంతా నానబెట్టుకున్నటువంటి రైస్ను బాగా వాష్ చేసుకొని వడకట్టుకోండి. దీనిని నేను అరగంట పాటు ఇలా వడకట్టి ఉంచేస్తున్నాను. మీరు అంతసేపు ఉంచినట్లయితే ఇలా వడకట్టుకున్న వెంటనే మరలా కాటన్ క్లాత్ మీద వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆరబెట్టుకున్నట్లయితే సరిపోతుంది. నేనైతే అరగంట పాటు ఇలా వడకట్టి ఉంచేసాను. ఇలా కొంచెం డ్రైగా అయిన తర్వాత చిన్న మిక్సీ జార్లో ఎన్ని బియ్యం పడతాయో అన్ని వేసుకొని మెత్తని పౌడర్గా చేసుకుని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత వచ్చినటువంటి మురుమును మరలా మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులో ఇంకొంచెం తడి బియ్యంను వేసుకొని మరలా మెత్తని పౌడర్గా చేసుకుని జల్లించుకోండి. ఇదే ప్రాసెస్లో మొత్తం బియ్యం పిండిని తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్న తర్వాత పిండి ఆరిపోకుండా ఉండడం కోసం ఇలా నొక్కి పెట్టుకోవాలి. ఇలా మెజరింగ్ కప్పుతో పిండిని కొలుచుకున్నట్లయితే అరకిలో రైస్ వచ్చి నాలుగు కప్పుల వరకు బియ్యం పిండి వచ్చింది. ఇలా కొలుచుకోండి. ఇదే కప్పుతో మనం పావు కప్పు నువ్వులు, ఒక పెద్ద టీ స్పూన్తో ఒక టీ స్పూన్ వామును నలుపుకొని వేసుకోవాలి. తరువాత ఇందులో తగినంత ఉప్పు, చిన్న టీ స్పూన్తో రెండు టీ స్పూన్లు నెయ్యి లేదా బటర్ను వేసుకొని బాగా కలుపుకోవాలి. తరువాత ఇందులో చల్లటి వాటర్ను కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొంచెం మెత్తటి చపాతీ ముద్దలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. తర్వాత చేతిని తడి చేసుకొని ఈ పిండి ముద్దను కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఏదైనా బాటిల్ మూతను పెట్టుకోండి. చిన్నది కానీ లేదా పెద్దది కానీ పెట్టుకోవచ్చు. మనం చిన్నది మూత తీసుకున్నట్లయితే మధ్యలో గ్యాప్ తక్కువ వస్తుంది, పెద్ద మూత తీసుకున్నట్లయితే మధ్యలో గ్యాప్ కొంచెం ఎక్కువ వస్తుంది, అంతే తేడా. మీరు ఈ విధంగా చూపిస్తున్న విధంగా సకినాలు తయారు చేసుకోవాలి. ఇదే విధంగా అన్నీ కూడా తయారు చేసుకోండి. మధ్యలో ఇరిగిపోయినట్లయితే మీరు అతుక్కుని కూడా తయారు చేసుకోవచ్చు. అలాగే మీరు బాగా పెద్దది తయారు చేసుకోవాలనుకున్నా కూడా పిండి అయిపోయినట్లయితే మరలా దాన్ని జాయింట్ చేసుకుని మరలా ఇదే విధంగా చుట్టుకున్నట్లయితే పెద్దగా కూడా మీరు సకినాలు తయారు చేసుకోవచ్చు. ఇలా అన్నీ కూడా తయారు చేసుకుని ఒక అరగంట లేదా నలభై ఐదు నిమిషంల పాటు తడి ఆరేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఇలా డ్రైగా అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత సకినాలు జాగ్రత్తగా వేసుకోవాలి. ఇందులో ఎన్నైతే పడతాయో అన్నీ వేసుకొని నూనె నురగ రావడం కొంచెం తగ్గిన తర్వాత రెండు వైపులకి తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇవి వేగినవో లేదో తెలియాలంటే ఇలా ఆయిల్ బబుల్స్ అనేవి రావడం తగ్గిపోతాయి. ఇలా నూనె నురగ రావడం తగ్గేంత వరకు వీటిని వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలినటువంటి సకినాలను కూడా వేయించుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఆయిల్ అయితే అస్సలు పీల్చుకోవు. నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవడం వల్ల గుల్లగా వస్తాయి, లేదంటే గట్టిగా వస్తాయి. ఇలా అన్నీ కూడా వేయించుకుని బాగా చల్లారిన తర్వాత డ్రైగా ఉండే గాజు సీసాలో నిల్వ చేసుకున్నట్లయితే ఇరవై నుంచి ముప్పై రోజుల వరకు పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం amma vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. అప్పుడే నా వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. Thank you for watching my video.